రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఒక్క సంవత్సర కాలంలో ఈ 450 రోజులలో Telangana is rising.
ఆర్టీసీల ఆటోలు ఫ్రీ ప్రయాణాలు, ఆరోగ్యశ్రీ పద్దుకు 10 లక్షలు, కరెంటు కొనుడు మీద ఎంక్వైరీ, కాళేశ్వరం మీద విచారణ, టీఎస్పీఎస్సీకి చైర్మన్, నింబలంగా గ్రూప్ 1 ఎగ్జామ్, పాత బస్తీకి మెట్రో రైలు, కొత్త హైకోర్టుకు 100 ఎకరాలు, టీఎస్ పోయింది, టీజీ వచ్చింది, జేజే హే తెలంగాణ రాష్ట్ర గీతము, తెలంగాణ తల్లికి కొత్త రూపము, బయట దేశాలలో ముఖ్యమంత్రి టూరు, గద్దరన్న పేరు మీద అవార్డు, 54,000 జాబులతోటి రికార్డు, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు, హైడ్రా వచ్చింది, బుల్డోజర్ దిగింది, కబ్జాల పని పట్టింది, మురికి తీసేస్తారట మూసీకెళ్ళి, చాలైన మహిళా క్యాంటీన్లు, అటు ఫ్యూచర్ సిటీ ఇటు స్కిల్ యూనివర్సిటీ, సన్నాలకు బోనస్, కాళేశ్వరం లేకుండానే రికార్డు పంట, 500కే గ్యాస్, గోషామహల్ ఉస్మానియా దవాఖానా, జీడిపిల తోపు తెలంగాణ, ఎస్సీ వర్గీకరణకు తీర్మానము, రుణమాఫీ అయ్యిందట 2 లక్షలు, సమగ్ర కుటుంబ సర్వే ఒడిచింది, యాదాద్రి మళ్ళా యాదగిరి గుట్ట అయ్యింది, సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు బోనస్. ఓ ఇట్లా మస్తుగున్నాయి.
Yes, Telangana is rising.